తెలుగుదేశం మేనిఫెస్టోను పూర్తి స్థాయిలో నర్సీపట్నం నియోజకవర్గం ప్రజలకు అమలు చేయాలని రాబోయే రోజుల్లో ప్రజల తరపున పోరాటం చేస్తాం నర్సిపట్నం సంబంధించి తెలుగుదేశం ప్రభుత్వం ఉమ్మడి మేనిఫెస్టో సందర్భంగా మరి ఏదైతే ఇచ్చారో మీరు పెన్షన్ సంబంధించి ఏడు వేల రూపాయలు ఈ రోజు ఇవ్వడం జరిగింది చాలా సంతోషం అంటే నాలుగు వేల రూపాయలతో పాటు గత మూడు నెలలకు సంబంధించిన మూడు వేల రూపాయలు కూడా ఏడు వేలు ఇవ్వడం జరిగింది అలాగే వికలాంగులు కూడా ఆరు వేల రూపాయలు ఇస్తా అని చెప్పారు వాళ్ళు కూడా చాలా మంది వికలాంగులు అనుకున్నారు ఏంటంటే ఆరు వేలతో పాటు గత మూడు నెలలది కూడా ఏ విధంగా వెయ్యి రూపాయలు ఇచ్చారో అదే విధంగా మూడు మూడు తొమ్మిది వేలు ప్లస్ ఆరు వేలు కూడా పదిహేను వేలు ఇస్తారని చెప్పి చాలా మంది అనుకున్నారు మరి ఆరు వేలు ఇచ్చారు వాళ్ళు మరి చాలా వాళ్ళందరూ కూడా మరి చాలా బాధపడుతున్న సంగతి మరి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది అయితే ముఖ్యంగా అలాగే అన్న క్యాంటీన్ల గురించి కూడా పెట్టడం జరిగింది త్వరలో కూడా ఆ కార్యక్రమం చేస్తారని చాలా సంతోషం అండి అయితే మీ ద్వారా కోరేది ఏంటంటే గతంలో కాకుండా ఈ అన్న క్యాంటీన్లు అనేది ఐదు సంవత్సరాలు కూడా పెట్టాలని చెప్పి మేము కోరుతాం నర్సీపట్నంలో ఎందుకన్నదంటే ఆనాడు రెండు వేల పద్నాలుగులో వాగ్దానం చేసి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఐదు సంవత్సరాలు కూడా పెట్టలేదు నర్సీపట్నంలో కేవలం ఒక ఆరు నెలల ముందు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వస్తున్నాయి కానీ ఒక ఆరు నెలల ముందు పెట్టారు కదా తప్ప నాలుగు నాలుగు సంవత్సరాలు పెట్టారని సంగతి మీ ద్వారా తెలియకొస్తాను మళ్ళీ అలాగే రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ నర్సిపట్ల తెలుగుదేశం పార్టీ ఓడిపోయేసరికి మరి ఐదు సంవత్సరాలు కూడా మరి అల్లిపూడి వెళ్ళిపోయారు నాలుగు సంవత్సరాలు అల్లిపూడిలో ఉండి ఒక ఆరు నెలల ముందు వచ్చి మళ్ళీ అన్న క్యాంటీన్ పెట్టారు అంటే ఈ విధంగా కాకుండా ఈ ఐదు సంవత్సరాలు సరే తెలుగుదేశం ప్రభుత్వ అధికారులు ఉంది గనక ఈ ఐదు సంవత్సరాలు సారి నర్సీపట్నంలో పూర్తి స్థాయిలో అన్నా క్యాంటీన్ పెట్టాలని చెప్పి మేము మరి మీ ద్వారా మరి కోరడం జరుగుతుంది ఇదే కాకుండా మరి ఈ రోజు నర్సీపట్నం సంబంధించి మేము మాట్లాడేది ఏంటంటే మరి చాలా మంది ఎదురు చూస్తున్నారండి ఇప్పటికే పిల్లలందరూ కూడా మరి స్కూల్కి వెళ్తున్నారు ప్రతి ఒక్కరు కూడా మరి ఏదైతే తల్లికి వందను అనే కార్యక్రమం ద్వారా ప్రతి ఇంట్లో కూడా ఎంతమంది పిల్లలు ఉన్నా పదిహేను వేలు ఇస్తున్నారు సుమారుగా నర్సీపట్నంలో ముప్పై నాలుగు వేల మంది నియోజకలు ఉన్నారండి వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారు మరి మేనిఫెస్టోలు పెట్టిన ప్రకారం ఇస్తారు కనుక మరి పదిహేను వేల రూపాయలు వస్తాయని చెప్పి వారందరూ ఎదురు చూస్తున్న సందర్భంగా వారందరూ కూడా తొందరగా ఇచ్చే కార్యక్రమం చేయాలని చెప్పి మరి మీ ద్వారా కోరుతున్నాను అలాగే నిరుద్యోగులు కూడా చాలా మంది ఉన్నారు నచ్చిపో సుమారుగా పదివేల మంది ఉన్నారు వాళ్ళు కూడా మూడు వేల రూపాయలు వస్తాయని చెప్పి ఎదురు చూస్తున్నారు అది కూడా ఇచ్చే కార్యక్రమం చేయాలని చెప్పి కోరుతున్నాను అలాగే ముఖ్యంగా రైతులందరూ కూడా ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా రైతులు మరి అధికారంలోకి వచ్చారు మనకి ఇరవై వేలు ఇస్తున్నారు సంవత్సరానికి అని చెప్పి ఇరవై వేల రూపాయలు ఏటా వస్తుందని చెప్పి సుమారుగా నలభై రెండు వేలు పైగా ఉన్న ఈ రైతాంగ నర్సీపట్నంలో వాళ్ళందరూ కూడా మరి ఎదురు చూస్తున్న సందర్భంగా వాళ్ళకి కూడా ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి మరి మీద కోరడం జరుగుతుంది అలాగే ముఖ్యంగా చూస్తే ఏదైతే పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఉన్న మహిళలందరూ కూడా మరి ఏదైతే పదిహేను వందలు ఇస్తున్నారో మా నర్సీపట్నం ఏదో సుమారుగా మొన్న చెప్పినట్టుగా తొంభై వేల మంది పైకి ఉన్నారమ్మా వాళ్ళందరూ కూడా మరి ఎదురు చూస్తున్నారు ఎప్పుడు మరి ప్రతి వచ్చినా ఇస్తారా తర్వాత ఇస్తారా పదిహేను వందలు అని చెప్పి తొంభై వేల మంది మరి నర్సీపట్నం నిధులను ఎదురు చూస్తున్న సందర్భంగా వారందరూ కూడా పదిహేను వందల రూపాయలు ఇవ్వాలని చెప్పి కోరడం జరుగుతుంది అలాగే ముఖ్యంగా గ్యాస్ సిలిండర్ కూడా ఉచితంగా ముడిస్తున్నారు సుమారుగా నర్సీపట్నంలో నియోజకవర్గంలో ఎనభై ఐదు పైగా మరి రేషన్ కార్డులు ఉన్నాయి వాళ్ళందరూ కూడా ఎప్పుడు ఉచితంగా వస్తాయని చెప్పి వారు కూడా మరి ఎదురుచిన సందర్భంగా వారికి కూడా తొందరగా ఇచ్చే కార్యక్రమం చేయాలి ముఖ్యంగా చెప్పాలంటే మరి మహిళలందరూ కూడా ఉచితంగా మరి బస్ సౌకర్యం కల్పిస్తున్నారు సుమారుగా నర్సీపట్ నీతిలో లక్ష మంది పైగా మహిళలు ఉన్నారు వారందరూ కూడా ఎప్పుడు బస్సులు వేస్తారా ఎప్పుడు మరి వెళ్లాలా మరి ప్రయాణం చేయాలని చెప్పి ఆలోచించారు కనుక వారందరూ కూడా త్వరలోనే మరి బస్సులు ఇచ్చే కార్యక్రమం చేయాల్సిందిగా మరి కోరుకుంటూ అలాగే ముఖ్యంగా మరొకటి చెప్పింది ఏంటంటే ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉన్నారో వారందరూ కూడా యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తున్నారు సుమారుగా నర్సీపట్లో నాలుగు వేల రూపాయలు పెన్షన్ చొప్పున నర్సిబ నియోజల్లో మరి వాళ్ళు ఇరవై ఒక్క పైగా మరి ఉన్నారు కనుక వాళ్ళు కూడా మరి నాలుగు వేల రూపాయలు ఎప్పుడొస్తాయని కూడా మరి చూస్తున్న సందర్భంగా ప్రముఖంగా అలా చెప్పాలంటే ఆటో డ్రైవర్లు కూడా మరి పదిహేను వేలు ఇస్తున్నారు ఏదైతే మీరు మేనిఫెస్టోలో పెట్టారో అవన్నీ కూడా తొందరగా చేయాలని చెప్పి మరి తొందరగా మరి ఏదైతే నమ్మకంతో మరి ప్రజలందరూ కూడా తెలుగుదేశం కూటమికి మరి ఓట్లు వేసి గెలిపించారో మరి ఆ నమ్మకాన్ని ఓమి చేయకుండా మీ అందరూ కూడా చేయాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ మరి లేని పక్షంలో మరి త్వరలోనే మరి ప్రజల తరఫున మా పార్టీ తరఫున మీ అందరూ కూడా మరి పోరాటం శాంతియుత పోరాటం చేయడం సిద్ధంగా ఉందని చెప్పి మీ ద్వారా తెలియపస్తున్నాం జై జగన్ నమస్కారం